KTV RK News కి స్వాగతం. నిరక్షరాస్యత నిర్మూలన, సంపూర్ణ అక్షరాస్యత సాధించడం, విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ఏర్పడిన Parents Teachers and Students United Federation (PTSF) తన లక్ష్యాన్ని సాధించాలని వక్తలు ఆకాంక్షించారు. ఈ సంస్థ సేవలను టీచర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు కొల్లపు వేణు సారథ్యంలో పి.టి.ఎస్.ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యాలయం కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్యామల బిల్డింగ్ లో ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని శనివారం ఉదయం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, గూడ మాజీ చైర్మన్ గన్నికృష్ణ, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యుడు, ప్రముఖ న్యాయవాది ముప్పాల సుబ్బారావు, న్యాయవాది పి శ్రీనివాస్, నక్క చిత్రకారుడు రవి పరస, ఎం వెంకటేశ్వరరావు, నాయకులు నక్కా శ్రీ నగేష్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kasi Naveen Kumar, Boda Venkat, B George Antony, KK Sanjeevarao, Kakinada జిల్లా టీడీపీ ఎస్సీసెల్ కార్యదర్శి దార యేసురత్నం, టీడీపీ రాజమండ్రి సిటీ ఎస్సీసెల్ అధ్యక్షుడు చాపల చిన్నరాజు, మాజీ కార్పొరేటర్ బీజేపీ నాయకురాలు రేలంగి శ్రీదేవి, టీడీపీ నాయకురాలు కండవెల్లి లక్ష్మి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూ తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయులని పిల్లలు ఎక్కువగా అనుసరిస్తారని, వారు చెప్పిందే కరెక్ట్ అని నమ్ముతారని పేర్కొన్నారు. పిల్లలను తీర్చిదిద్దే వరం టీచర్లకే ఉందన్నారు. గణికృష్ణ మాట్లాడుతూ నిర్వాహకుల ఆశయం నెరవేరాలని ఆకాంక్షించారు. పి.టి.ఎస్.ఎఫ్ నిర్వాహకులకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని వక్తలు చెప్పారు. కార్యక్రమంలో సంస్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ములుగు కిరణ్ కుమార్, కార్యనిర్వాహక కార్యదర్శి నక్క వెంకటరత్నరాజు, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, తొరకల నిర్మల, మోత నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సమాజంలో విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మేము కొన్ని రంగాల వారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగిన పిమ్మట రాష్ట్రంలో కొంచెం అంకితభావం, సోషల్ అవేర్నెస్, సమాజ సేవ చేయలేనటువంటి కొంతమంది వ్యక్తుల్ని తీసుకుని Parents Teachers and Students United ఫెడరేషన్గా 2022లో రూపుదిద్దుకోవడం జరిగింది. దానికి సంబంధించి తాత్కాలికమైనటువంటి ఆఫీస్ తీసినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో విద్యా ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలంటే ఒక రాష్ట్రానికి ఒక కేంద్ర కార్యాలయం ఉండాలనే ఉద్దేశం చెప్పిన ఈరోజు రాజమండ్రిలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి యొక్క రాజమహేంద్రవరంలో ఈనాటి ముఖ్య అతిథి రాజమండ్రి సిటీ శాసనసభ్యులు చేతుల మీదుగా మరి కొంతమంది ప్రముఖులు ఆధ్వర్యంలో పి.టి.ఎస్.ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ వక్తలందరూ కూడా విద్యా వ్యాప్తికి సంబంధించి విద్య యొక్క ప్రాముఖ్యతను గురించి ఎన్నో విషయాలు, ఎన్నో అమూల్యమైన విషయాలు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరం కూడా అన్యోన్యంగా ఉండి ఈ యొక్క విద్యారంగాన్ని మనం కాపాడుకోగలిగితే సమాజాన్ని మనం కాపాడుకోగలం. అందరూ విద్యావంతులు అవ్వడం వల్ల నేర ప్రపంచం కానీ లేదంటే బెగ్గింగ్ కానీ ఏమీ ఉండదని చెప్పేసి మా పి.టి.ఎస్.ఎఫ్ యొక్క భావన. అదేవిధంగా భవిష్యత్తులో పి.టి.ఎస్.ఎఫ్ సంస్థ యొక్క సర్వీస్ రాష్ట్ర వ్యాప్తంగా మేము అందజేయాలని నేటి యొక్క కేంద్ర కార్యాలయం నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి విద్యారంగానికి సంబంధించిన అన్ని సర్వీసులు కూడా మేము వెంటనే స్పందించి ఆ సమస్యల పట్ల, పేరెంట్స్ సమస్యల పట్ల, టీచర్స్ సమస్యల పట్ల, ముఖ్యంగా విద్యార్థుల యొక్క సమస్యల పట్ల, విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మా సంస్థ ముందుండి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటుందని తెలియజేసుకుంటూ parents teachers students federation PTSF వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లపు వేణు.